Hi viewers, welcome to Telugu wallet. ఓటీటీలో ఇప్పటికే చాలా రకాల సినిమాలు ప్రేక్షకులను ఆకట్టుకుంటున్నాయి. ప్రేక్షకులు కూడా ఇంట్రెస్టింగ్ కంటెంట్తో తెరకెక్కే సినిమాలను చూడడానికి చాలా ఆసక్తి చూపిస్తున్నారు. ఈ క్రమంలోనే చాలా సినిమాలు కూడా రిలీజ్ అవుతూ అలరిస్తూ ఉన్నాయి. థ్రిల్లర్ నేపథ్యంలో తెరకెక్కే సినిమాలతో పాటు horror movies చూడటానికి కూడా ప్రేక్షకులు ఎంతో ఆసక్తి చూపిస్తున్నారు. Horror సినిమాలకు మన దగ్గర మంచి డిమాండ్ అయితే ఉంది. దయ్యాల సినిమాలు చూడటానికి ప్రేక్షకులు ఎక్కువగా ఇంట్రెస్ట్ కూడా చూపిస్తున్నారు. కొంతమంది భయమేసినా సరే, కళ్ళు మూసుకుంటూనైనా సరే దయ్యాల సినిమాలను చూస్తూ ఆనందిస్తూ ఉంటారు. ఓటీటీలో భయపెట్టే సినిమాలు చాలానే ఉన్నాయి. అయితే హాలీవుడ్కు మించి horror సినిమాలు మన దగ్గర చాలానే ఉన్నాయి. Horror కామెడీ సినిమాలు కూడా ఉన్నాయి. అయితే అలాగే కంప్లీట్ horror movies కూడా ఓటీటీలో అందుబాటులో ఉన్నాయి. ఇక ఇప్పుడు ఓటీటీలో ఓ సినిమా ప్రేక్షకులను వణికిస్తుంది. సీన్ సీన్ చూస్తుంటే ఖచ్చితంగా సుసుపడాల్సిందే అంటూ భయపెట్టే సినిమాలకు ఓటీటీలో కొదవే లేదు. ఎన్నో సినిమాలు ఓటీటీలో ఉన్నాయి. ఈ సినిమా కథ విషయానికి వస్తే గనక ఈ సినిమా కథ మొత్తం ఓ లేడీ చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ఓ లేడీ తన భర్తతో కలిసి నైట్ హౌస్కి వెళ్తుంది. అయితే ఆ ఇంట్లో ఆమెకు తెలియని ఎన్నో రహస్యాలు కనిపెడుతుంది. ఆమెకు తెలియకుండా తన భర్త ఏదో చేస్తుంటాడు. అతను ఏం చేస్తుంటాడో తెలియక ఆమె ఆందోళన పడుతూ ఉంటుంది. ఆ ఇంట్లో ఏవేవో జరుగుతుంటాయి. ఆ ఇంట్లో మనుషులే కాదు, కొన్ని అతీంద్రియ శక్తులు కూడా ఉంటాయి. ఆ తర్వాత ఆ ఇంట్లో కొన్ని వింత బొమ్మలున్నాయని, అలాగే క్షుద్ర పూజలు కూడా జరుగుతాయని ఆమె తెలుసుకుంటుంది. అలాగే అదే సమయంలో తనలాంటి మరో మహిళ కూడా ఆ ఇంట్లో ఉంటుందని తెలుసుకుంటుంది. అయితే ఆ ఇద్దరు ఒకరికొకరు ఎదురుపడలేదు, ఒకరికొకరు కనిపించను లేదు. ఆ తర్వాత ఏం జరిగింది? ఆ శక్తుల నుంచి ఆ శక్తుల నుంచి ఆమె ఎలా బయటపడింది? అసలు ఆ ఇంట్లో ఏం జరుగుతుంది అనేది సినిమా చూడాల్సిందే మరి. ఆ సినిమా ప్రముఖ ఓటీటీ సంస్థ డిస్నీ ప్లస్ హాట్స్టార్ లో స్ట్రీమింగ్ అవుతుంది. అయితే ఈ సినిమా పేరు ఏంటి అంటారా? The night house. ఈ సినిమాలో ప్రతి సీన్ వణికిపోయేలా ఉంటుంది. ఈ సినిమాను ఒంటరిగా చూడటం కంటే అందరిలో ఉన్నప్పుడు చూడటం చాలా మంచిది. కానీ ఒంటరిగా చూస్తే థ్రిల్లర్ మూవీస్ ఆ కిక్కే వేరు కదా. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి telugu wallet.